తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే 1 నుంచి గురుగ్రహం అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనకి మే 1 నుంచి అంటే గురుగ్రహం మార్పు చెందడం వల్ల అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? పరిహారాలు కూడా తెలియచేయండి.
తప్పకుండా. కుంభరాశ్యాధిపతి శని. శని స్వస్థానంలో ఉన్నాడు. అంటే మకర కుంభయోహ శని. ఆ స్వస్థానం అంటే రాస్యాధిపతి శని కుంభంలో సంచారం చేయడం వల్ల తన ఇల్లు తన నాశనం చేసుకోడు ఫస్ట్గా. అందువల్ల ఆ కుంభరాశికి కొన్ని అనుకూలతలు అవి ఉన్నాయన్నమాట. అయితే అర్ధాష్టమ గురుడు అర్ధాష్టమంలో సంచారం అవుతుంది. అంటే మే నెల 1 తారీఖు నుంచి కూడా గురుడు 4వ స్థానంలోకి వస్తున్నాడు కుంభ. తద్వారా గురుబలం తగ్గుతుంది. గురుబలం తగ్గడం వల్ల ఏమిటి, ఏ పని కూడా అనుకూలత తక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా పని చేద్దామంటే ఆ పని సరిగా జరగకపోవడం, వ్యాపారం ప్రారంభం చేద్దామంటే ఏదో ఇబ్బందులు కలగటము, ఏదైనా పెట్టుబడులు పెడదామంటే పెట్టుబడులు పెట్టడానికి డబ్బులు సరిగా అందకపోవడం, ఇట్లాంటి సమస్యలు అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. అయితే జన్మంలో శని ఉండటం వల్ల ఈ రాశి వారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఖచ్చితంగా కొంచెం జాగ్రత్త వహించాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించవలసి వస్తుందన్నమాట.
అలానే ఇప్పుడు ఆర్థికంగా కానీ వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి?
వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే జన్మ శని ఏళ్ళాడు శని ప్రభావం వల్ల కొంచెం ప్రతికూలతలు ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించవలసి వస్తుంది. ఆ జాగ్రత్త వహించినట్లయితే అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందువల్ల అంటే ఏలినాటి శని ప్రభావం, తద్వారా వచ్చిన ధనం వచ్చినట్టుగా ఖర్చు అవ్వటము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి వ్యాపారస్తులకి. కొన్ని నియమాలు పాటించినట్లయితే కొన్ని అనుకూలతలు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట వ్యాపార పరంగా. అలాగే విద్య పరంగా అర్ధాష్టమ గురుడు, అర్ధాష్టమంలో గురు సంచారం వల్ల చదువుకునే పిల్లలకి జ్ఞాపకశక్తి తగ్గిపోతుంది. తద్వారా చదువు సరిగా జరగకపోవటము, అట్లాగే పరీక్షలో ఉత్తీర్ణత సరిగా సాధించలేకపోవడం, అనుకున్న రీతిలో రాణింపు లేకపోవడం, ఇట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉద్యోగ ప్రయత్నాలు కూడా ప్రతికూల యోగాలు ఉంటాయి. వెళ్తారు కానీ అందులో సెలెక్ట్ కాకపోవడం, ఇబ్బందులు పడడం, అలాగే ప్రమోషన్స్ రాకపోవటం, అలాగే ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవటం అలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే ఉద్యోగం మారదాం, దాంట్లోకి వెళ్ళిపోదాం అనేటువంటి మైండ్ అట్లాంటివి రావటం ఈ రాశి వారికి వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి ఉద్యోగపరంగా. అట్లాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి శని అనుకూలంగా ఉంటాడు, కానీ అర్ధాష్టమ గురుడు వల్ల కొన్ని ప్రతికూలతలు వస్తాయి. తద్వారా సంబంధాలు చెడిపోవడము, సంబంధం ఇంకే పెళ్ళి అయిపోతుందని అనుకుంటాం కానీ వచ్చిన సంబంధం ఏదో ఆటంకం రావడం, ఇబ్బందులు కలగడం, ఇట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి.
అలాగే సంతానపరంగా కూడా అనుకూల యోగం తక్కువగా ఉంటుంది కుంభరాశికి. ద్వితీయంలో భాగ్యంలో రాహు ఉన్నప్పటికీ కూడా అష్టమ కేతు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తద్వారా సంతానంలో సమస్యలు రావటము, కొంచెం అనుకున్న సంతానం కలగకపోవటము, ఇట్లాంటివన్నీ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంచెం లోపించడము, ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. కొంచెం భార్యాభర్తల సమస్యలు రావడం ఇట్లాంటివి వస్తూ ఉంటాయి ఈ రాశి వారి, కుంభం వారి.
అంటే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వీరికి ఏమైనా ప్రమోషన్స్ కానీ స్థల మార్పిడి ఉందంటారా?
వీరికి అష్టమ కేతు ఉండడం వల్ల కొంచెం స్థల మార్పిడి అవకాశాలు తక్కువ ఉంటాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి గవర్నమెంట్ ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ స్థిరత్వం అనేది ప్రయత్నాలు చేస్తారు కానీ అనుకూలించడం కొంచెం తక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే జన్మంలో శని ఉండడం వల్ల, అర్ధాష్టమంలో గురువు ఉండడం వల్ల అనుకూలతలు తక్కువ ఉన్నాయి. అందువల్ల వీళ్ళు అనుకున్న ఉద్యోగం సాధించలేకపోవటము, అట్లాగే స్థిరత్వం లేకపోవటము, పర్మనెంట్ కాకపోవటము, ప్రైవేట్ ఉద్యోగాలు అవన్నీ కూడా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం పరిహారాలు చేసుకున్నట్లయితే అనుకూలతలు ఉంటాయి. వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయం కూడా ప్రతికూలంగానే ఉంది. ఎందుకంటే అర్ధాష్టం గురుబలం తక్కువగా ఉంటుంది. అందరి పంటలు పండుతాయి కానీ ఆ పంట చేతికి వచ్చే సమయానికి వీళ్ళ పంట అకాల వర్షం రావడం, చేతికి అందకపోవడం, ఇట్లాంటి సమస్యలు కానీ, లేదంటే పంట సరిగ్గా పండకపోవడం, అన్ని పంటలు బాగా పండి ఒక్క పంట సరిగ్గా పండకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు. ఎందువల్లంటే అన్ని భూములు ఒక్కొక్కసారి భూమిని బట్టి, భూసారాన్ని బట్టి కూడా పంట పండుతుంది. ఒక్కొక్కరికి 40-50 బస్తాలు పండితే ఒక్కొక్కరికి 35-40 పండుతుంది. అది భూసారం తగ్గడము, ఇట్లాంటివి ఏమైనా ఈ రాశిలో ఉండే వాళ్ళకి యోగాలు ఉంటాయన్నమాట.
అవును.
అలా కొంచెం జాగ్రత్త వహించినట్లయితే వ్యవసాయం పంట కూడా పండించుకునే అవకాశం వీళ్ళకు ఉంటుంది అన్నమాట. స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్ వారు పెట్టుబడులు చాలా జాగ్రత్తగా ఆచితూచి పెట్టాలి, లేదంటే నష్టపోయే యోగాలు ఎక్కువ ఉన్నాయి. ఎందువల్ల అర్ధాష్టమ గురుబలం లేకపోవడం వల్ల ఖచ్చితంగా వ్యాపార రంగం అనుకూలంగా లేదు కాబట్టి స్టాక్ మార్కెట్ వ్యాపారస్తులు చాలా జాగ్రత్త వహించాలి. అట్లాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రతికూలాలే ఉన్నాయి, అనుకూలాలు తక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే గురుడు బలం లేకపోవడం వల్ల, అర్ధాష్టమంలో శుక్ర సంచారం, అర్ధాష్టమంలో కుజ సంచారం వల్ల ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ప్రతికూల యోగాలు ఉన్నాయి. కొన్ని కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో అధిగమించడం, అనుకున్న అనుకూలతలు రావడం, ఇట్లాంటి అవకాశాలు ఉంటాయన్నమాట.
అంటే పరిహారం అంటే ఏం చేసుకోవాలండి వీళ్ళు?
ఈ పరిహారము అంటే మంగళవార శనివార నియమాలు. ఎందుకంటే మంగళవార నియమం, శనివార అష్టమంలో కేతు ఉండడం వల్ల మంగళవార నియమం, జన్మంలో శని ఉండడం వల్ల శనివార నియమం, ఇవి పాటించడము, శనికి నువ్వులు దానం ఇవ్వటము, మంగళవారానికి కేతు ఉలవలు దానం ఇవ్వటము, అట్లాగే ఈ శనికి రుద్రాభిషేకం చేసుకోవటము, శనీశ్వరుడికి జపతర్పణ హోమాలు చేసుకోవడం ద్వారా ఈ శని అనుకూలత కలుగుతాయి. అలాగే కేతువుకి జ్ఞానకారకుడు కాబట్టి గణపతి హోమం చేసుకోవడం ద్వారా ఈ శని కేతు అనుకూలత ద్వారా వీళ్ళ అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.